Welcome to Amaravati Dreams YouTube channel. ఈరోజు మనం మన ఛానల్లో E-16 రోడ్డు గురించి తెలుసుకుందాం. E-16 రోడ్డు ఈ సిరీస్ రోడ్లలో చివరిది. E-16 రోడ్డు N-10 నుంచి విజయవాడ వెస్ట్ బైపాస్ దాకా సుమారుగా 5 కిలోమీటర్ల పొడవునా నిర్మిస్తున్నారు. ఇప్పుడు మనం E-16 N-10 జంక్షన్ దగ్గర ఉన్నాము. ఇక్కడి నుండే E-16 రోడ్ మొదలవుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను మరియు సలహాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ జంక్షన్ దాటి కొంచెం ముందుకు వెళితే మీరు గమనిస్తే ఒక క్యాంప్ ఆఫీస్ కనిపిస్తుంది. ఇది సైట్లో పనులు మొదలవబోతున్నాయని, అట్లానే ఇంజనీరింగ్ టీం సైట్లోకి వస్తుందని తెలుస్తుంది. ఇది L&T quantum tech ఆఫీసుకు సంబంధించిన క్యాంప్ ఆఫీస్. ఇక్కడే వివిధ రంగాలకు సంబంధించిన, అంటే ఇండస్ట్రియల్, ఎనర్జీ, మార్కెటింగ్, ట్రైనింగ్ రంగాలకు సంబంధించిన కీలక సంస్థలు అయితే రాబోతున్నాయి. ఉదాహరణకు చూస్తే CITD, L&T, BPCL, HPCL, GAIL. అంటే CITD Central Institute of Tool Design, ఇది ట్రైనింగ్ రంగాలకు సంబంధించింది. అట్లానే BPCL, HPCL ఇవి ఎనర్జీ రంగాలకి, అంటే ఆయిల్కి సంబంధించినవి. అట్లానే GAIL, Gas Authority of India Limited, ఇది మార్కెటింగ్ రంగానికి సంబంధించిందిగా చెప్పుకోవచ్చు. ఈ GAIL నుంచే మన అమరావతిలోకి సంబంధించిన గ్యాస్ అంతా సరఫరా అయితే జరుగుతుంది. ఈ E-16 రోడ్లోనే మనం ముందుకు వెళుతుంటే కొంతమేర తార్ రోడ్డు వేయటం చూస్తున్నాము. ఇంకా దీనికి సంబంధించిన ఆ మెటీరియల్ కానీ, దానికి సంబంధించిన నిర్మాణాలు కానీ అక్కడక్కడ జరగటం, వాటికి సంబంధించిన క్రేన్లు కానీ అవి కానీ మనం చూస్తున్నాం.
ఇక ఈ చూస్తున్నదంతా E-16 రోడ్డు. ప్రస్తుతానికైతే కొంతమేర తార్ రోడ్డు వేయటం మీరు చూశారు. ఇక ముందు రోజుల్లో ఇది కూడా కన్స్ట్రక్షన్ ముందు తార్ రోడ్డు ఇట్లానే E-16 రోడ్డు ఎండింగ్ వరకు అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే E-16 రోడ్డు మనం పూర్తిగా నిర్మాణం అయితే జరగలేదు, ఎంతో కొంతమేర మాత్రమే జరిగినట్టు చూస్తున్నాము. అయితే అమరావతిలో జరిగిన ఈ సిరీస్ కానీ ఎన్ సిరీస్ రోడ్స్ నిర్మాణాలు కూడా మొదట్లో ఇట్లానే నిర్మాణం అయితే జరిగింది. అంటే వాటి అవసరాన్ని బట్టి పక్కన ఏమన్నా కంపెనీలు కానీ కన్స్ట్రక్షన్స్ కానీ జరిగితే అప్పుడు వేగంగా ఈ రోడ్లు అయితే నిర్మించడం జరుగుతుంది. ముఖ్య విషయం ఏమిటంటే E-16 రోడ్ అమరావతిలో 9 సిటీస్లో ఒకటైన ఎలక్ట్రానిక్ సిటీ గుండా వెళ్లే రోడ్లలో ఒకటి కానుంది. ఇక ఇప్పుడు చూస్తున్నంతా కూడా మన E-16 రోడ్డుకు సంబంధించిన నిర్మాణం అండి. అయితే ప్రస్తుతానికి నిర్మాణం జరగకపోవటం వల్ల, ఎటువంటి పనులు జరగకపోవటం వల్ల మధ్యలో నీరు నిలవటం అయితే మీరు చూస్తున్నారు. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ అభిప్రాయాలను మరియు సలహాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ కనిపించేదే N8 రోడ్. ఈ N8 రోడ్ గుండా ముందుకెళ్తే మనకి రోడ్డుకి అటువైపు రెండు వైపులా కనిపిస్తున్నవి డక్ట్లకి, గ్రిడ్లకి సంబంధించిన నిర్మాణాలు. ఇవి అంతకుముందు నిర్మించడం వలన వాటిలో నీరు చేరటం మీరు గమనించవచ్చు. రాబోయే రోజుల్లో E-16 రోడ్డు నిర్మాణాల్లో ఈ నీటిని తీసివేసి మళ్ళీ నిర్మాణం చేయటం అయితే జరుగుతుంది.
ఇక ఇక్కడ కనిపిస్తున్న వ్యవసాయ భూముల నుంచే మనకి E-16 రోడ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది విజయవాడ వెస్ట్ బైపాస్ దాకా జరుగుతుంది. ఈ కనిపించే పొలాల్లోనే మనకి N-7 రోడ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ N-7 నిర్మాణం దగ్గరే మనకి రామకృష్ణ మిషన్ సంస్థ రాబోతుంది. ఈ సంస్థ ద్వారా మనకి విద్యా, సేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు వంటి ఎన్నో అవకాశాలు అందుబాటులోకి రాబోతున్నాయి. ఇలాంటి సంస్థలు రోడ్లకు ముందు రోజుల్లో రిఫరెన్స్గా అవుతాయి. భవిష్యత్తులో ఈ E-16 రోడ్లలో ఇంకా ఎనర్జీ కారిడార్లు, సేవా సంస్థలు అయితే రాబోతున్నాయి. ఇది అమరావతిలో జరగబోయే అన్ని కన్స్ట్రక్షన్లకి భవిష్యత్ కనెక్షన్గా అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ రోజు మనం చూసిన ఈ రోడ్స్ కొన్ని నెలల తర్వాత అమరావతి రాజధానికి కనెక్టివిటీకి ఒక రిఫరెన్స్గా అయితే మారుతాయి. ఈ రోజు మనం మన ఛానల్ ద్వారా E-16 రోడ్డుకు సంబంధించిన వివరాలు మీతో పంచుకున్నాము. మరలా మనం ఎన్ సిరీస్లో భాగమైన N1 నుండి N18 roads videos మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. మనకి కనిపిస్తున్నదే Vijayawada west bypass N6 road. ఇంతటితో ఈ సిరీస్ రోడ్స్ వీడియోస్ ముగిశాయి. మన ఛానల్లో అన్ని వీడియోస్ అప్లోడ్ చేశాము, తప్పకుండా వాచ్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ పొందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి వారికి షేర్ చేయండి. తర్వాత రాబోయే N series roads videos miss అవ్వకూడదంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.